చేవెళ్ల నియోజకవర్గంలోని చేవెళ్ల, షాబాద్, మోయినాబాద్, నవాబ్పేట్ మరియు శంకర్పల్లి మండలాల గ్రామ ప్రజలకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను ఆయా గ్రామ నాయకుల సమక్షంలో ఎమ్మెల్యే కాలే యాదయ్య చెక్కులు అందించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చేవెళ్ల నియోజకవర్గానికి మొత్తం ఎనభై మంది చెక్కులు, ఇరవై ఆరు పాయింట్ తొంభై ఆరు వేల రూపాయల చెక్కులు మరియు ఒక రెండు లక్షల రూపాయల ఎల్ఓసి ఇద్దరు లబ్ధిదారులు మూడు లక్షల ఇరవై ఐదు వేలు అందించినట్టుగా ఆయన ఈ సందర్భంగా తెలిపారు. అందులో చేవెళ్ల మండలం యాభై ఆరు లక్షల రూపాయలు, శంకర్పల్లి మండలానికి అరవై రెండు లక్షల రూపాయలు, మొయినాబాద్ మండలానికి యాభై మూడు లక్షలు, షాబాద్ మండలానికి నలభై నాలుగు లక్షలు, నవాబ్పేట్ మండలానికి ముప్పై లక్షల రూపాయలు లబ్ధిదారులకు అందించడం జరిగింది.
ఈరోజు ఎనభై మంది లబ్ధిదారులకు ఇరవై ఆరు లక్షల తొంభై ఏడు వేల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా సీఎం సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇవ్వడం జరిగింది. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఎవరైతే కార్పొరేట్ హాస్పిటల్లో చూయించుకున్నారో ఆరోగ్యం బాగలేక వాళ్ళని ఆదుకోవడానికి సీఎం రిలీఫ్ ఫండ్ ఎంతో దోహదపడుతుంది. దాంట్లో మరి ఎల్ఓసి కూడా ఉంటుంది. గవర్నమెంట్ హాస్పిటల్లో నిమ్స్ ఉన్నది. నిమ్స్ హాస్పిటల్లో వాళ్ళకు రోగాన్ని బట్టి ఎస్టిమేషన్ ఇస్తే వాళ్ళకు ఎల్ఓసి ఇస్తారు, లెటర్ ఆఫ్ క్రెడిట్. పైసలు లేకుండా వాళ్ళకు చూడ చూస్తున్నటువంటి అవకాశం ఉంటుంది. అది కూడా మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు ఈరోజు ఇవ్వడం జరిగింది. ఇద్దరికి ఇద్దరు లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా మరి ప్రజలకు ఆరోగ్య విషయంలో ప్రభుత్వం చేదోడువాదోడుగా ఉండి మరి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా వాళ్ళని ఆదుకో పేద ప్రజలను ఆదుకోవడానికి ఉపయోగపడుతుంది సీఎం రిలీఫ్ ఫండ్. ఈసారి ఇప్పుడే స్టార్ట్ అయింది. మరి గతంలో చాలాసార్లు చాలా మందికి రావడం జరిగింది. ఈసారి కూడా ఈ టర్మ్లో కూడా చేవెళ్ల నియోజకవర్గంలో చాలా మంది లబ్ధిదారులకు చేదోడు వాదోడుగా ఉండి వాళ్ళందరికీ కూడా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా వాళ్ళ ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి వారి శ్రేయస్సు కోసం పాటుపడతారు.
రైట్.